ఇప్పుడు మనం చాలా అంటే చాలా ఛాన్స్ రేట్కి ఇస్తామండి.
బాగుంది sir. Only four ninety nine ten saris తీసుకో.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం మీద చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్స్ లో న్యూ న్యూ ఐటమ్స్ కొత్త వచ్చినాయి. ఫస్ట్ మనం ఆఫర్స్ లో చూపెట్టే మంచి శారీస్ అండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కాటన్ శారీస్ మేడం, మంచి pure cotton saris, Bengali cotton, fancy cotton, Kalamkari cotton, batik cotton, అన్ని రకరకాల క్వాలిటీస్ వచ్చినాయి మేడం.
Okay,
ఇవన్నీ యాక్చువల్లీ నాలుగు యాభై ఐదు వందలు ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే.
బట్ ఇప్పుడు ఏంటంటే కొన్ని చీరలకి ఏమో మనకి జాకెట్ రావండి ఈ శారీస్ కి. ఈ శారీస్ కి జాకెట్ రావని మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం.
ఓకే,
ఇవన్నీ ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
వెయ్యికి నాలుగు చీరలు, ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్.
చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. అసలు వీటిలో క్వాలిటీ అనేది చాలా హెవీ అండి. అసలు క్వాలిటీ పరంగా అంటే మీకు అసలు చూసే పని ఉండదండి.
ఓకే,
ఇదిగోండి, ఇది బాటిక్ కాటన్. ఇలా రకరకాల క్వాలిటీస్ ఇస్తాం అనమాట.
ఓకే, బ్లౌజ్ రాదు వీటికి.
బ్లౌజ్ రావండి వీటికి. కలంకారీ కాటన్ డిజైన్స్ అనేది చాలా రకాలు వస్తాయి మేడం. చాలా అంటే చాలా రకాలు వస్తాయి. ఇప్పుడు మీకు వీటిలో ఏంటంటే మలై కాటన్ కూడా వచ్చింది చూడండి.
ఓకే,
బాటిక్ కాటన్,
థౌజండ్ కి ఫోర్ శారీస్ అండి.
పైథానీ బార్డర్. ఇది ఏమో యాక్చువల్లీ ఆరు వందల తొంభై రూపాయలు చీర అండి. డిజిటల్ శారీ అండి. ఇవి కూడా మనకి రెండు వందల యాభై రూపాయలు వేస్తానండి.
ఓకే,
డిజైన్స్ చాలా వస్తాయి మనకి, చాలా డిజైన్స్.
ఓకే,
ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది. పెద్దవాళ్ళకైతే చాలా సూపర్గా ఉంటుందండి.
అవును, స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, బాతిక్ డిజైన్స్ ఉన్నాయి,
Batik cotton,
Bengali cotton designs ఉన్నాయి.
Kalamkari cotton,
okay,
malai cotton, Bengali cotton.
Two saris తీసుకోవచ్చా సార్?
టూ శారీస్ ఉంటుంది మేడం.
ఆన్లైన్ అయితే ఆన్లైన్లో.
టూ అయినా ఇస్తామండి ఆన్లైన్లో.
ఓకే,
బట్ అంటే ఫ్రీగా ఉంటేనే అది కొరియర్ చేస్తాను, ఎందుకంటే మాకంటే ఆల్ టైమ్ సీజన్ అండి. మలాయ్ కాటన్ ఇంకా ఉన్నాయండి మేడం చూడండి, చాలా super sari.
ఓకే,
Kalamkari cotton,
okay,
చూస్తాక డిజైన్స్ అంటే చాలా వచ్చినాయి అనమాట.
ఉమ్,
ఇది కూడా పైతాని కాటన్ అండి, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి పైతాని కాటన్.
ఉమ్,
ఇదేమో బ్లాక్ ప్రింట్ అండి, కాటన్లో Block print,
మ్హూ. okay. ఉమ్,
Bengali cotton. ఇది Bengali cotton,
ఉమ్,
batik cotton, pure malai cotton. ఇది ప్యూర్ మలాయ్ కాటన్, ఒరిజినల్ మలాయ్ అండి, తొంభై నూరులు అండి ఇది.
ఉమ్, ఉమ్,
ఇది pure malai cotton, Bengali cotton, Kalamkari cotton.
okay. ఉమ్,
ఇది వర్లీ డిజైన్ వచ్చింది.
ఉమ్,
యాక్చువల్లీ ఇవన్నీ ఆరు వందల రూపాయలు చీరండి.
ఉమ్,
జాకెట్ లేదని ఇప్పుడు మనకి తగ్గించి ఇచ్చాడు, లేకపోతే ఫ్రెష్ ఫ్రెష్ అయితే ఆరు వందలు ఉంటుంది, జాకెట్ లేదని తగ్గించి ఇచ్చాడు అనమాట.
ఉమ్, Okay.
Pure cotton, pure cotton, malai cotton, Kalamkari cotton.
Okay.
ఇది కూడా చాలా హెవీ అండి క్వాలిటీ,
ఉమ్,
ఆరు వందల యాభై రూపాయల క్వాలిటీ అండి. ఇది కూడా టూ ఫిఫ్టీకి ఇచ్చాడు.
ఉమ్, ఓకే.
బాటిక్ కాటన్, ఇట్లా రకరకాల డిజైన్స్ చాలా వచ్చినాయి అనమాట.
మ్హూ.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి.
ఓకే. నెక్స్ట్ ఏం sari sir?
Next designer saris అన్ని మంచి మాస్ క్రేప్ వచ్చాడండి.
మ్హూ. ఓకే. బర్డ్స్ డిజైన్ వచ్చింది. ఉమ్,
ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఉమ్,
ఇట్లా వీటిలో ప్యారెట్ డిజైన్ వచ్చు రావచ్చు. ఇదిగో దీనిలో రెండో కలర్ Pink colour.
మ్హూ. వీటిలో కలర్స్
దీనిలో ఇంకోటి కలంకారీ డిజైన్ ఇచ్చాడు మేడం. ఇది పాలకి డిజైన్ చూడండి, పాలకి డిజైన్.
పల్లకి డిజైన్. ఉమ్,
దీనిలో గ్రీన్ కలర్ మంకీ బాక్స్.
ఓకే. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మనం ఆరు వందల యాభై అమ్మిందండి. ఇప్పుడు మంచి క్లాస్ రేంజ్ ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకుంది కేవలం అంటే కేవలం నాలుగు యాభైకి ఇస్తాం madam.
Four fifty only, single sari.
Only four fifty madam.
Next ఏ sari sir?
Designer Uppada saris madam, border madam శారీస్కి.
ఓకే.
లాస్ట్ టైం వీడియోలో చాలా మంది స్కిప్ అయిపోయారు అనమాట, అంటే ఈ ఐటమ్స్ అయిపోయినాయని. సో ఐటమ్ అనేది మళ్ళీ రీస్టాక్ చేస్తామమ్మా.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం. ఇదిగో బ్లౌజ్ అండి, ఇది చాలా చక్కగా ఉంటాయండి ఈ ఐటమ్స్ మాత్రం.
ఎంత సార్ ఇప్పుడు?
మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం అంటే కేవలం పదకొండు వందలకు మూడు.
పదకొండు వందలకి మూడు చీరలు. ఓకే. వీటిలో కలర్స్ ఉన్నాయి. మ్మ్.
పదకొండు వందలకి మూడు చీరలు కదా?
మూడు చీరలు అండి.
ఉమ్.
క్వాలిటీ అయితే చాలా చక్కగా ఉంటాయండి అసలు.
ఉమ్. ఇవేనా సార్? ఇంకొన్ని ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మేడం.
ఓకే. బార్డర్ కూడా వచ్చాయి కదా కొన్ని?
ఒకటి అర వచ్చింది మేడం, ఎక్కువ రావు.
ఓకే. టోటల్ గా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే ఇలాంటి వీడియోస్ మంచి ఆఫర్లో మిస్ అవ్వకుండా ఉంటారు. మంచి శారీస్ ని పదకొండు వందలకు మూడు చీరలు అండి. ఓకే. ఓన్లీ వన్ డే ఉంటాయా సార్ ఆఫర్?
స్టాక్ ఉండట్లేదు మేడం యాక్చువల్లీ, దానివల్ల మళ్ళీ ఈ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం ఒక్కొక్కటి.
స్టాక్ ఉన్నంత వరకే. ఉమ్.
ఎందుకంటే చాలా మంది ఏంటంటే నా పర్సనల్ నెంబర్ మీద పెడతానండి, అవి నా రెస్పాన్స్ రావండి నా పర్సనల్ నెంబర్ మీద.
ఉమ్. ఉమ్.
ఓన్లీ ఆఫీస్ నెంబర్కే మీరు యూట్యూబ్లో స్క్రీన్ నెంబర్కే పెట్టండి, అప్పుడే మీకు ఖచ్చితంగా ప్యాక్ కూడా అవుతాయి, అన్ని కరెక్ట్గా ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఓకే. ఆన్లైన్ కొరియర్స్ అన్నిటికీ ఒక పర్సన్ చూసుకుంటారండి. కాబట్టి మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Next collection sir.
Next అన్ని డిజైనర్ శారీస్ వచ్చి బ్లౌజ్ వర్క్ అండి. వీటిలో మనకి రకరకాల వర్క్స్, రకరకాల డిజైన్స్, ఇలా వర్క్ కూడా వచ్చింది చూడండి,
Okay, butterfly design వచ్చింది.
బటర్ఫ్లై డిజైన్. అట్లా మనకి డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం.
ఓకే.
బ్లౌజ్ వర్క్ వస్తాయి ప్రతి దానికి. డిజైనర్ శారీస్ వస్తాయి. మన ఏంటంటే మనం యాక్చువల్లీ ఇప్పుడు సింగిల్స్ అమ్మా, బట్ ఇప్పుడు ఏంటంటే మనం కావాలంటే కస్టమర్స్కి వెయ్యికి నాలుగు ఇస్తున్నాం మేడం.
ఓకే, వెయ్యికి నాలుగు చీరలు.
ఎస్ మేడం, రెండైనా ఐదు వందలకి రెండు ఇస్తున్నాము కావాలంటే.
ఓకే.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి శారీ అయితే. మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. అంటే మనకి ఒక రోజులో అయిపోవచ్చు, ఒక పూటలో అయినా అయిపోవచ్చు. ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి శారీస్ త్వరగా అయిపోతూ ఉంటాయండి. షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి వెంటనే.
చూడండి,
మనం ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాత వస్తే ఖచ్చితంగా ఉండవు ఈ శారీస్ అయితే. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, వెయ్యికి నాలుగు చీరలు, రెండైనా కొరియర్ చేస్తారు.
జార్జెట్ బేస్. ఇవంటే ఆరు వందల డెబ్బై రూపాయలు చీరండి. ఇది కూడా మనకి టూ ఫిఫ్టీకి ఇస్తుంది ఇప్పుడు.
ఓకే.
అన్నీ టూ ఫిఫ్టీ అండి. ఆరు వందల యాభై రూపాయలు చీరండి. ఇది కూడా టూ ఫిఫ్టీకి ఇస్తాం. Blouse work, blouse work. So ఇవన్నీ అండి ఏవైనా తీసుకుని కేవలం అంటే కానీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయ్యికి నాలుగు, ఐదు వందలకి రెండైనా ఇస్తామండి.
Okay. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ కలంకారీ శారీస్ అండి. ఇలా పళ్ళు వచ్చి డిజైనర్గా ఉంటాయి.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది. మనం ఇవన్నీ నాలుగు యాభైలో అమ్మి పెట్టిన ఐటమ్స్ అండి. అయితే వీటిలో స్పెషాలిటీ ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి. సింగిల్ సింగిల్ శారీస్ వచ్చి మనకు ఆఫర్లు వస్తాయి, మిక్స్లో వస్తాయి.
ఓకే, ఎంత సార్ ఇవి?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం వెయ్యికి మూడు ఇస్తాం మేడం.
వెయ్యికి మూడు చీరలు. ఓకే, మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి.
ఎంత బాగుంది
వెయ్యికి మూడు చీరలు. ఇవన్నీ కూడా మనకి సింగిల్స్ ఉండడం వల్ల ఈ ప్రైస్ అయితే వస్తున్నాయండి.
ఇదంటే ఒరిజినల్ జరీ బార్డర్ అండి. Designer crush Ten saris twenty saris వాళ్ళకి ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి.
ఓకే,
వాళ్ళకి త్రీ హండ్రెడ్కి ఇచ్చేస్తామండి.
సేల్ చేసుకునే వాళ్ళకి ఇంకా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి.
టెన్ మినిమం ఉండాలండి, ఒక్క తొమ్మిదైనా ఊరుకోమండి, టెన్ మినిమం ఉండాలి.
ఓకే, మినిమం టెన్ తీసుకున్న వాళ్ళకి ఈచ్ శారీ వచ్చేసి three hundred rupees వస్తాయి.
Yes madam.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మంచి వీడియోస్ అయితే చూడొచ్చు.
డోలా సిల్క్
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. టెన్ శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఈచ్ శారీ వచ్చేసి three hundred only. Three saris తీసుకుంటే కనుక థౌజండ్కి త్రీ శారీస్.
చాలా డిజైన్స్ వచ్చినాయి, చాలా డిజైన్స్. క్వాంటిటీ వాళ్ళు వస్తే మన షాప్కి విజిట్ చేయండి దయచేసి, చాలా డిజైన్స్ చూపిస్తాం.
ఓకే,
అన్ని design Ganga పట్టు శారీస్ అండి.
next collection sir.
ఈ శారీ స్పెషల్ అండి, లేస్ బార్డర్ కూడా వస్తాయి శారీస్కి.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అన్ని ఆరు యాభై ఏడు వందలు అమ్మిందండి. ఇప్పుడు మనం ఫైనల్ రేటు ఫైవ్ హండ్రెడ్కి ఇస్తామండి సింగిల్ శారీ వచ్చి.
Okay, next collection sir.
Designer lehenga sets అండి, మంచి క్లాస్ ఐటమ్స్ అండి. ఇవన్నీ మనం పదహారు యాభై అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం మంచి ఆఫర్స్లో ఇస్తాం madam.
Okay,
Only twelve ninety నైన్కి ఇస్తాం madam.
twelve ninety nine only.
చూడండి అసలు ఎంత highlight work, new డిఫరెంట్గా వచ్చిందండి work, మొత్తం థ్రెడ్ వర్క్ అండి, డిఫరెంట్గా వచ్చింది.
ఓకే, ఇది వచ్చేసి green colour wave design అండి. ఇదంతా thread work, thread work sir?
ఇలా ఇదే ఓడ్ని అండి.
ఓకే,
ఇట్లా మీకు రకరకాల డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఒకసారి మీకు అన్ని చూపిస్తాను.
ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
ఇదివరకు మనం థర్టీన్ నైన్టీ నైన్ పెట్టాం యూట్యూబ్లో, ఇంకా హండ్రెడ్ రూపీస్ తగ్గించామండి.
అవును. ఇది పట్టు స్టైల్. మనకి ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలర్ అండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ కూడా లైట్ అండ్ డార్క్ షర్ట్ రెండు ఉన్నాయి. ఇది స్పేస్ సిల్క్ మీద పికాక్ డిజైన్ బాగుంటుందండి ఇది. అంటే ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుంది.
ఇక్కడ design
Okay,
green colour five hundred.
డిజైన్స్ చాలా వస్తాయండి షాప్లో విజిట్ చేస్తే.
హ్మ్.
ఏవైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం twelve ninety nine madam.
Okay. Next collection ఏంటి సార్?
ఇవి మనకి ఫైనల్ ఆఫర్స్ అండి. ఇవన్నీ మనం పదకొండు నుంచి పన్నెండు వందల రూపాయలు చీర అమ్మిన ఐటమ్ అండి.
ఓకే.
డిజైనర్ కుప్పడం పట్టు,
హుహు. వావ్! బాగుంది సార్ శారీ.
డిజైనర్ కుప్పడం పట్టు అండి.
డిజైనర్ కుప్పడం పట్టు.
పదకొండు నుంచి పన్నెండు వందలు ఆ రేంజ్ ఐటమ్ అమ్మే ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఇప్పుడు మనం చాలా అంటే చాలా ఛాన్స్ రేట్కి ఇస్తామండి.
హుహు. ఎంత సార్ ఇప్పుడు?
ఆఫర్స్ కూడా చాలా తక్కువ సేపు ఉంటుందండి. ఎందుకు ఇవన్నీ ఫాస్ట్ మూమెంట్ ఐటమ్, హెవీ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ చాలా స్పెషల్ రేంజ్ అండి.
హ్మ్.
సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ అండి.
హుహు.
టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
ఓకే. టెన్ శారీస్ అండ్ ఎబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫోర్ నైన్టీ నైన్కే వస్తాయి. సింగిల్ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీ అండి. చాలా Special range అండి.
Fifty rupees extra.
ఎందుకంటే ఈ అనేది మనం ఇప్పటి వరకు ఇవన్నీ వెయ్యి పది వందలు తక్కువ అమ్మలేదండి.
హ్మ్. ఓకే.
ఒక శారీ కూడా అలాంటి లేదండి, వెయ్యి పది వందలు తక్కువ ఉండదు.
హ్మ్.
అంత హెవీ రేంజ్ అండి. ఇప్పుడు దీనిలో కలర్ అండి, ఓపెన్ చేసిన శారీలో కలర్.
హ్మ్. ఓకే. కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. షాప్ అయితే త్వరగా విజిట్ చేయండి. మంచి ఆఫర్ మిస్ అవ్వకుండా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి మనం పెట్టే వీడియోస్ అన్ని మీకు పెట్టిన వెంటనే వస్తాయి అన్నమాట. అప్పుడు వెంటనే చూడొచ్చు, ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. Only four ninety nine ten saris తీసుకున్న వాళ్ళకి. సింగిల్ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ.
ఫస్ట్ ఎవరు ఆర్డర్ వాళ్ళే అమౌంట్ వచ్చిన తర్వాత మీరు పక్కన పెట్టండి, నేను షాప్ వస్తుంది, నేను ఖచ్చితంగా పెట్టనండి.
ఓకే.
ఈ శారీస్ ఆగవండి, దయచేసి రిక్వెస్ట్ అండి, ఆ మాట అనమాకండి.
అవును. అవును.
పక్కన పెట్టండి, మా బ్యాంక్ లో డబ్బులు లేవు, తర్వాత ఒక గంటలో వేయండి, ఈ మాటలు అసలు ప్లీజ్ దయచేసి మీ దగ్గర డబ్బు ఉంటే ఎమ్మటే వేసండి, పక్కన పెట్టండి అంటే మాట అసలు కుదరండి.
<laughs> ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మంది మాకు సేల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారు, నా ఒక ఈవినింగ్ వచ్చి వేద్దామండి, ఇప్పుడు ఒకసారి చూపెట్టండి, ఇరవై ముప్పై వేలు సరుకు తీస్తున్నారు, తర్వాత ఏమో వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉండదు.
దయచేసి ప్లీజ్ అండి, మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టించమాకండి.
ఉమ్,
మీ దగ్గర అమౌంట్ ఉంటే అండి, లేకపోతే నెక్స్ట్ టైం వాళ్ళతో డీలింగ్ కూడా చేయండి.
ఉమ్,
నెక్స్ట్ టైం వీడియో కాల్స్ రావండి వాళ్ళకి, ఖచ్చితంగా చెప్తున్నామండి.
ఉమ్,
దయచేసి చాలా మంది మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టిస్తాండి, నేను క్లియర్గా మా ప్రాబ్లం చెప్తున్నాము.
ఉమ్,
మీ దగ్గర అమౌంట్ ఉంటేనే చూసుకోండి, లేకపోతే రెండోసారి మేము మాత్రం చూపెట్టమండి వీడియో కాల్స్లో.
ఓకే. ఉమ్,
మేము వాళ్ళ వాళ్ళ కోసం కొత్త కొత్త బేలు ఓపెన్ చేయాల్సి వస్తుంది మేడం.
అవును.
తర్వాత ఏమో ఇప్పుడు మాకు ఆ బ్యాంక్లో బ్యాంక్ లేదు, మా ఆయన వచ్చారు సాయంత్రం అప్పుడు వేద్దామండి అంటే ఇలా కుదరదండి.
ఉమ్, ఓకే.
ఇది చూడండి, ఇప్పుడు ఇంకో ఐటమ్ చూపిస్తాను, అన్నీ దాంట్లోనే వచ్చింది.
ఉమ్, ఉహు,
మిస్ అవ్వమాకండి ఇలాంటి ఐటమ్స్ అన్ని రోజు రావండి ఈ రేంజ్లో.
ఓకే. ఉమ్, ఓకే సార్.
ఇవన్నీ జెన్యున్ ఆఫర్స్ అండి. దీనిలో ఏమైనా క్వాలిటీ డ్యామేజ్ ఏమీ లేవండి.
ఉమ్,
Total fresh set to set item అండి యాక్చువల్గా.
ఓకే.
వీటిలో ఎటువంటి తోపుడి బేరం లేదండి, అంత ఫ్రెష్ ఐటమ్ అండి.
ఉమ్, ఓకే.
మొత్తం శారీస్ చూపిస్తాను, ఇప్పుడే చూసుకోండి. మళ్ళీ ఇవన్నీ స్టాక్ వన్ డే అండి మన దగ్గర ఉండేది.
Only one day offer.
Stock ఉండట్లేవండి ఇవన్నీ.
ఓకే.
ఏ రోజు కూర ఆ రోజే ఖరాబ్ అయిపోతుంది. మన రేపు నెక్స్ట్ డే ఉంటే సేమ్ డే అమ్మేస్తాం దానికోసం.
<laughs>
ఇది చూడండి ఇంకో ఐటమ్, మూడో డిజైన్.
ఓకే, ఇది ఒక డిజైన్ బాగుంది సార్. కలర్ చాలా బాగుంది.
క్లాత్ మాత్రం గ్యారంటీకి చెప్తున్నాను అండి, ఓపెన్ గ్యారంటీ. ఎయిట్ ఫిఫ్టీ తక్కువ ఇస్తే నా శారీ ఫ్రీ. అంత క్వాలిటీ అండి ఇవి. ఎప్పుడైనా నిర్మలా సిల్క్ క్వాలిటీ మాత్రం మీరు ఎప్పుడైనా కంపేర్ చేయమాకండి. Super heavy quality. ఇంకో కలర్.
ఓకే.
మాకైతే సింగిల్ సింగిల్ అమ్మాలని ఇంట్రెస్ట్ కూడా లేదు, బట్ అందరికీ రావాలని కోరికతో ఈ రేట్స్ ఇస్తాం అనమాట.
ఓకే.
ఇంకో కలర్, ఇది ఇంకో colour. Next design. Minimum ten వాళ్ళకే ఫోర్ నైంటీ నైన్, సింగిల్ అయితే ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే.
ఒక్క రూపాయి ఇంకా తగ్గదండి దయచేసి.
టోటల్గా ఇవన్నీ శారీస్.